నందమూరి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమా దేవర. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో పాన్ ఇండియా స్థాయిలో రానుంది దేవర. ట్రిపుల్ ఆర్ వంటి గ్లోబల్ హిట్ తర్వాత గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తున్న చిత్రం కావడంతో ఫ్యాన్స్ అంచనాలు భారీగానే ఉన్నాయి. బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ దేవర చిత్రంలో టాలీవుడ్ కు పరిచయం కానుంది. మరొక బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతి నాయకుడిగా తెలుగు తెరపై కనిపించనున్నాడు. ఇక ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న దేవర సినిమా థియేట్రికల్ రైట్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ భారీ ధరకు కొనుగోలు చేశాడు. ఇటీవల దేవర ఫస్ట్ సింగిల్ అంటూ వచ్చిన ఫియర్ సాంగ్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిన విషయమే. ఇక కాగా దేవర నుంచి సెకండ్ సింగిల్ మరో ఒకటి లేదా రెండు రోజుల్లో రానుంది. ఈ నేపథ్యంలో నాగవంశీ తన ఎక్స్ ఖాతాలో చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది. ఆ ట్వీట్ లో ఏముందంటే, తారక్ అన్నని లవర్ బాయ్ గా చూసి ఆరు సంవత్సరాలు అయింది కదా, మళ్ళీ క్యూట్ గా నవ్వుతూ రొమాన్స్ చేయడం చూస్తారుగా ఈసారి మనకి, అనగా ఫ్యాన్స్ అదే సరిపోతుంది కదా అనే స్మైలింగ్ ఈమోజీని చూపిస్తూ అరవింద్ సమేతలోని పాటకు సంబంధించిన ఫోటోను కూడా జత చేశారు. Devara second single love romantic రానుందని ఈ అప్డేట్ తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. రెండు భాగాలుగా రానున్న Devara part one world wide గా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్స్ లో విడుదల కానుంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.